హలో అందరికీ, ఈరోజు ఎంతో స్పెషల్, నాకైతే ఇది వెరీ వెరీ స్పెషల్ అండి. సో మా అమ్మ చేతి వంకాయ బజ్జీ అండ్ రాగి ముద్ద అనమాట. సో మన రాయలసీమ స్పెషల్ రాగి ముద్ద అండ్ వంకాయ బజ్జీతో ఈరోజైతే మా అమ్మ నా కోసం ఎంతో ప్రేమతో చేసి పెడుతుందన్నమాట. సో పుట్టింటికి వెళ్తే అవి ఇవి మనకు నచ్చిన ఐటమ్స్ అన్నీ చేయించుకొని తినడమే కదా. సో అలా అని నాకెందుకో ఈరోజు వంకాయ బజ్జీ అయితే తినాలనిపించింది. మా అమ్మనైతే అడిగానమాట. పుట్టింటికి వెళ్తే మాత్రం డైలీ నాన్ వెజేనండి. ఫిష్ ఒకరోజు, చికెన్ ఒకరోజు, మటన్ ఒకరోజు. అందుకే విసుగొచ్చి వంకాయ బజ్జీ అయితే బాగా తినాలనిపిస్తుంది మా, చేసి పెడతావా అంటే ఓకే బిడ్డ చేస్తా అనింది. సో హ్యాపీగా నేను కూడా హెల్ప్ చేస్తున్నాను అనమాట మా అమ్మకి. ముచ్చట్లు చెప్పుకుంటే ఎంచక్క ఇద్దరు అయితే వంట చేసుకుంటున్నామండి. ఎంతైనా తల్లి చేత్తో ఏం చేసినా అది అమృతమే కదా, ఏమంటారు, నిజమే కదా? సో అవునండి, అమ్మ ఏది మనకు చేసి పెట్టినా అది చాలా రుచిగా ఉంటుందన్నమాట. ఈరోజు చట్నీ కూడా అలానే ఉండబోతుంది. సో రాగి ముద్దలేకి మనకు మెయిన్గా మటను చికెను అయితే మంచి కాంబినేషన్ అనమాట. సో చట్నీస్ కూడా చాలా బాగుంటాయండి. సో నాకు ఎక్కువ చట్నీస్లో ఇష్టం ఏది అంటే బెండకాయ చట్నీ. సో బెండకాయ చట్నీ అంటే ఇంకా ఎక్కడున్నా ఎలా ఉన్నా సరే తినేస్తాను అనమాట, అంత పిచ్చి బెండకాయ చట్నీ అంటే. సో ఈరోజైతే మా అమ్మతో ఇది నేను ఎంతో చక్కగా చేపించుకుంటున్నాను ఓపికగా నిలబడి. నేనైతే మా అమ్మని స్టెప్ బై స్టెప్ అడుగుతున్నానండి, ఎలా చేయాలమ్మా ఏంటి అనేసి. మా అమ్మ చెప్తుందనమాట విసుక్కోకుండా నేను అడిగే ప్రశ్నలకి. సో మా అమ్మ చెప్పినట్టే నేను కూడా చేస్తున్నాను. ఎంతైనా అమ్మ చేతి ముద్ద చాలా టేస్ట్గా ఉంటుంది కదా. అలా చిన్నప్పుడు ఒక ఇన్సిడెంట్ అయితే మాకు జరిగిందండి. సో ఏంటి అంటే శివరాత్రి అనమాట. ఆ రోజు మేము 4 మెంబర్స్ సిస్టర్స్ అని చెప్పాను కదా మీకు. సో మాకెవరికి ఆకలి కాలేదనేసి మేము అన్నం ఏం తినకుండా అలానే పడుకుని ఉండిపోయినాం అనమాట. అప్పుడు మా అమ్మ వచ్చి, సో ఆ రోజు కూడా నా ఫేవరెట్ బెండకాయ చట్నీనే చేసినారు. సో అన్నం అంతా వేసి కలిపేసి అందరికీ ముద్దలు పెట్టిందనమాట. సో అన్నం అంతా అయిపోయి ఇంకా కావాలా అనేంత రుచి వచ్చిందనమాట. అసలు ఆ డే అయితే మేము మర్చిపోలేని డే అనమాట. చాలా అసలు వండర్ అయింది, అసలు ఆకలే లేదు అని పడుకున్న మేము మా అమ్మ ఒక్కొక్క ముద్ద పెడుతుంటే ఇంకా ఇంకా మా ఇంకా మా అని అడుగుతున్నాం అనమాట. సో టోటల్ అన్నం అంతా గిన్నెంతా ఖాళీ అయిపోయింది అట్లా. సో ఎంతైనా ఆ చేతిలో ఏదో మహత్యం అంటారు కదా, సో అట్లా అనమాట. అదైతే చాలా అసలు మర్చిపోలేనిదనమాట నా జీవితంలో.
నిజంగా మా అమ్మ మాకు ఒక పెద్ద ఇన్స్పిరేషన్ అనమాట. సో ప్రతి ఒక్కరికి వాళ్ళ అమ్మ ఇన్స్పిరేషన్ ఉంటుంది, మాకు ఇంకా ఎక్కువ అన్నట్టు. నిజంగా మా అమ్మ మా అందరినీ బాగా చదివించి ఒక మంచి పొజిషన్లో చూడాలా అనే మా అమ్మ ఆశయం నిజంగా చాలా గొప్పదండి. ఎంత తపన పడుతుంటుంది మా అందరి కోసం. సో మా అమ్మ తపనకు తగ్గట్టే మేము కూడా చదువుల్లో ఎంతో బాగా రాణించామన్నమాట. సో ప్రతి దాంట్లో ఫస్ట్ రావడం, సో అలా నిజంగా పేరెంట్స్ సపోర్ట్ ఉంటే చాలా ఏదైనా సాధించవచ్చు అంటారు కదా, అలా అన్నమాట. మొత్తానికి నా చట్నీ అయితే రెడీ అవుతుందండి. చివరిగా మా అమ్మ రోల్లో వేసి అయితే దాన్ని దంచేస్తుంది అనమాట. ఎంతైనా రోట్లో వేసి దంచుకొని తింటే అబ్బా ఆ టేస్టే వేరన్నట్టు. రాగి ముద్ద, నెయ్యి, చట్నీ వేసుకొని తింటుంటే ఆహాహా, ఇంకేం కావాలి చెప్పండి. అంతకన్నా రుచి ఇంకేమన్నా మనకి దొరుకుతుందా? ఇంతకీ చట్నీలో ఏమేమి వేయాలో చెప్పడం మర్చిపోయానండి. లావు వంకాయలు 2 తీసుకున్నాము. సో నిప్పులు ఉంటే నిప్పుల ముందైనా కాల్చుకోవచ్చు, లేకుంటే స్టవ్ మీద ఒక గ్రిల్ పెట్టేసి అయితే మేము కాల్చుకున్నాం అనమాట. సో అదేవిధంగా పచ్చిమిర్చి, టమోటా వేయించుకున్నాము. తెల్లవాయలు కొంచెం వేడి మీద వేసేసి అదేవిధంగా ఆనియన్స్ అయితే కట్ చేసుకున్నామండి. అవన్నీ వేగిన తర్వాత వంకాయని మనం తీసేసుకొని పొట్టంతా ఒలిచేసుకొని రోల్లో వేసి అయితే దంచుకోవడమే అనమాట. చివరికి మనకి చట్నీ ఇలా రెడీ అవుతుంది. అంతా దంచిన తర్వాత లాస్ట్కి ఆనియన్స్ అయితే యాడ్ చేయాలండి, అప్పుడు టేస్ట్ చాలా బాగుంటుందన్నమాట. సో ఇదండి ఇవాళ వీడియో. ఈ వీడియో మీకు నచ్చే ఉంటుంది అనుకుంటున్నాను. ప్లీజ్ మీకు నచ్చినట్టయితే సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ చేయండి, లైక్ చేయండి. Thank you.